500 సినిమాలు చేసినా కూడా అంటే మీలో యాక్టింగ్ తృష్ణ చావక, లేకపోతే డైరెక్టర్ అనేవాడు సాటిస్ఫై అవ్వక, మీకు నచ్చిన కథలు ఇవన్నీ చేయాలనే పాయింట్లోనా, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇది ఎత్తుకున్నారు అంటే ఏం చెప్తారు?
అయ్యో రామా,
<laughs>
ఇది ఎందుకు వచ్చారన్నదానికి చెప్పాలి నా ధర్మం కూడాను.
Yes sir.
Routine అయిపోయి పాత్రలు. సింపుల్గా చెప్తాను, మళ్ళీ అదిగో రొటీన్ క్వశ్చన్కి వచ్చారా అని ప్రేక్షకులు అనుకుంటారు. వీళ్ళందరూ 40 మంది కమెడియన్ల మధ్య అలా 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 నలుగురు 40 మందిలో కనీసం 10 మంది అయినా యాక్టివ్గా ఉండేవాళ్ళం, టాప్ 10 మేము.
అవును.
ఆ కాంబినేషన్లో ఈ అన్నపూర్ణ స్టూడియోలోనే అన్ని షూటింగ్లో లంచ్లో సరదాగా మా ఇంటి దగ్గర క్యారేజీలు ఇక్కడికి వచ్చేసేవి, అందరి మీద ఇక్కడే తినేసేవాళ్ళం టేబుల్ మీద.
అవును. అవును.
కొందరు గురక పెట్టి కాసేపు రిలాక్స్ అయ్యేవాళ్ళు. చివరిగా రే ఎంఎస్ నాది నువ్వు చేసే మధ్యాహ్నం నాకు ఓపిక లేదని వాడు బ్రహ్మానందం గారు జోక్గా అలా ఉండేది అనమాట. అలా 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 అంత సరదాగా గడిపాం. వాళ్ళందరూ లేరు, సడన్గా మాయమైపోయారు. కొందరు కొందరు చెదురుమదురుగా అక్కడో ఇల్లు అక్కడో ఇల్లు లాగా ఉంటే కేరళలో ఉంటే పాత రోజుల్లో అలా ఉండిపోయి ఆ కమెడియన్లు అందరూ. ఏంట్రా కర్మ, ఏమైపోయారు వీళ్ళందరూ. మా బాస్ కూడా వెళ్ళిపోయాడు ఈవీ గారు. ఆయన తర్వాత ఆయనతో నాగేశ్వర రెడ్లు, ఇంకో శ్రీనివాస రెడ్లు, వీళ్ళందరూ కూడా కామెడీ తీసే వాళ్ళందరూ వాళ్ళు షిఫ్ట్ అయ్యారు వేరే.
అవును. అవును.
కమెడియన్స్ లేనప్పుడు డ్రై అయిపోయింది అంతా. నాకేమో ఇందులో ఫిక్స్ చేశారు. నేను అమ్మ 1వ తారీఖులు ఇవన్నీ చేశాను, ఛత్రపతి చాలా సినిమాలు చేశాను నేను.
అవును.
అప్పుడు 10 సినిమాల్లో ఇది ఒకటైతే అందంగా ఉండేది. ఇప్పుడు 10 ఇవే అయిపోవడంతో దీనికి ఈ గార్డెన్ కట్టేశారు నన్ను.